డబ్బులు కలెక్ట్ చేసుకుంది రాణిగంజ్లో, ఉండేది మాదాపూర్లో. మరి కోటిలో వీళ్ళకేం పని?
Hello sir.
Amit ఎక్కడా?
సార్ ఇక్కడే బజార్లో ఉన్నా.
ఈరోజు మొత్తం ఎన్ని జరిగాయి?
సండే కదా సార్, పెద్దగా ఏమీ జరగలేదు. కానీ రెగ్యులర్ పార్టీ ఒకటి జరిగింది.
ఎంత?
సార్ అది
ఏం లేదు, చిన్న ఇన్ఫర్మేషన్ కోసం. పల్లె చెప్పు.
అది one point seven C R sir.
ఎక్కడిచ్చావు?
Regular ప్లేస్లోనే సార్.
కోటి డెబ్బై లక్షలు ఇచ్చావా?
లేదు సార్, నా దగ్గర మొత్తం వన్ పాయింట్ సెవెన్ అడ్జస్ట్ కాలేదు. బ్యాలెన్స్ బ్యాంక్ వెంకట్కి చెప్పి ఇవ్వమన్నాను.
బ్యాంక్ వెంకట్ గారి నెంబర్ పంపించు. ఎంతమంది వచ్చారు?
ఎందుకు సార్, ఏమైంది?
తర్వాత చెప్తా అని చెప్పాగా, చెప్పు.
ఇద్దరు మనుషులు వచ్చారు సార్.
వాళ్ళ నెంబర్ కూడా పంపి.
Okay sir.
మళ్ళీ ఇంకో ప్లేస్ ఎందుకు? ఇక్కడే తీసుకుంటే పని అయిపోతుంది కదా.
ఆ పోలీసు వాడు మళ్ళీ వస్తే? అయినా నువ్వు క్యాబ్ బుక్ చేసావా?
చేశా.
హలో ఏడుకొండలా, వెంకటిచ్చే నంబరు.
ఎవరు? ఎర్రగడ్డ గోకుల్ థియేటర్లోకి రండి.
వస్తున్నా.
సార్ ఎక్కడికి వెళ్ళాలి? Erragadda Gokul theatre. Okay Arjun brother.
పోనీ తొందరగా పో, టెన్ మినిట్స్ ఉండు, వచ్చేస్తాం.
మళ్ళీ ఎక్కడ దింపాలి సార్?
మాదాపూర్కి వెళ్ళాలి.
మాధవ్ సార్ త్వరగా వచ్చేయండి. ఇడే ఉంటాడు.
ఏడుకొండలా?
అవును, వెంకట ఫోన్ చేశాడు. ఎంత?
డెబ్బై కదా?
నోటు?
రేయ్, నీ దగ్గర ఉందేమో చూడు.
నా దగ్గర ఎందుకు ఉంటుందిరా?
ఏమైంది?
నో నోట్ కనిపించట్లేదు.
నోట్ లేకపోతే ఇవ్వడం కష్టం.
వెంకట్ కూడా ఫోన్ చేశాడు కదా.
నోట్ లేకపోతే కష్టం.
నేను
వెంకట్ కూడా చూపించాం.
చెప్పానుగా కష్టం.
మరి అక్కడే మర్చిపోయి ఉంటావా?
వెంకట దగ్గర మర్చిపోయి ఉంటారు, వెళ్ళి చూసుకోండి.
సరే, ఇక్కడే ఉంటావా?
ఇక్కడే ఉంటా.
రే పదరా.
ఎక్కడికి వెళ్ళకనే ప్లీజ్. రే డెఫినెట్గా వెంకట గారి దగ్గరే మర్చిపోయి ఉంటావు.
అన్న తొందరగా వెళ్ళన్నా, ఉస్మాన్ హాస్పిటల్కి వెళ్ళాలి.
ఏమైందన్నా?
ఏం లేదు, కవర్ మర్చిపోయాను, తొందరగా వెళ్ళి తీసుకోవాలి, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
తొందరగా వెళ్ళు.
హలో, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎంతసేపు పెట్టరా?
ఎవడరా నువ్వు?
సి అజయ్ని.
Sir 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 sorry sir, number చూసుకోలేదు సార్.
అమిత్ పంపించిన పార్టీ డబ్బులు ఇచ్చేసావా?
చేశాను సార్. ఏమైంది సార్?
ఎంత ఇచ్చారా?
ఇప్పుడే ఫిఫ్టీ ఇచ్చా, మిగతా అమౌంట్ కోసం వెయిట్ చేయమంటే వాళ్ళే వెళ్ళి తీసుకుంటామన్నారు సార్.
ఎక్కడ తీసుకుంటా అన్నారు?
థియేటర్లో సార్.
ఏ థియేటర్లో రా?
ఎర్రగడ్డ గోకుల్ థియేటర్లో సార్. సామనుకున్నారా నాన్న?
ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు రా.
అయినా వాడు ఇంకా అక్కడే ఉంటాడు గ్యారంటీ ఏంటి? ఈ పాటికి ఎప్పుడో చెక్కేసి ఉంటాడు.
ఏ మన దగ్గర వేరే ఆప్షన్ ఉందా? ఆయన ఏం చేయాలో ఆలోచించి కూడా సావదెంగుతున్నావు ఏంటి?
నువ్వు మర్చిపోయినానంటావేట్రా?
ఏ అన్ని మూసుకుని కూర్చోరా, నువ్వు వెళ్ళు.
నన్నే అంటారా అన్నిటికీ?
ఏ నీ
ఎవడే ఉంటాడు?
ఎవడో నాకేం తెలుసురా, ఈ నంబర్ ఎవరి దగ్గర లేదు, అయినా ఫోన్ చేస్తున్నారు, కాల్స్ వస్తున్నాయి, ఏం చేయను?
అంటే
రే బ్యాగ్ రా అన్నా, ఫోన్ అయితే ఏంటి అంతసేపు నుంచి చేస్తుంటే?
ఏం ఫోను?
మిస్డ్ కాల్స్ చూడు అన్నా. ఆ పది రూపాయల నుండి దగ్గర మర్చిపోయాను, నోట్ చూపించకపోతే అన్న కొడుకు డబ్బులు ఇవ్వట్లేదన్నా.
ఏ ఏ పది రూపాయలు?
ఒకసారి చూడన్నా ప్లీజ్, చూడన్నా.
ఏం బ్రదర్, ఏ పది రూపాయలు?
వాటర్ బాటిల్ కొనుక్కోవాలి, డబ్బులు ఉంటే ఇవ్వండి సార్.
రెండు వేలు ఐదు వందలు వంద చూసుకో.
అన్న వాటర్ బాటిల్ ఒకటివా?
ఇందులో పది రూపాయల నోటే లేదన్నా.
పది రూపాయలు లేవు బ్రదర్ దీంట్లో.
సరే సరే ఒక్కసారి ఆలోచించు. అది మమ్మల్ని కలిసాక ఎక్కడికి వెళ్ళావన్నా?
ఉస్మానియాకి వెళ్ళాను, వీడికి వచ్చాను, సిగరెట్ తీసుకున్నాను, నిలబడ్డాను.
సిగరెట్ తీసుకున్నావా?
ఏ ఏ, ఏం కావాలి?
పది రూపాయల నోట్లు కావాలి, ఒక్క నోటికి వెయ్యిస్తా.
నాకు కోట్లు కావాలి. ఏంటి సినిమా నోట్లా?
అబ్బా ఇదిగో.
ఏంటి భయ్యా పది రూపాయల నోటుకు లాటరీ ఏమైనా తగిలిందా?
ఇలాంటి ఏదో నోట్లు అడగవనే పదికి వెయ్యి ఇచ్చింది.
Sir change.
నాకేదో డౌట్గా ఉంది భయ్యా.
అయితే నాది నాకు ఇచ్చే అన్న.
ఏ.
పది రూపాయల నోట్లు లేదన్నా.
నేను తీసుకోలేదు తమ్ముడు.
అన్న
రేయ్ రేయ్
చూసుకో నా జోబులు చూసుకో, చూసుకో చూసుకో
నువ్వు ఆగరా, మళ్ళీ
రే కాశీ, టెన్
నా జోబులు చూసుకో,
ఒకసారి చూడన్నా, అది
రూపీస్ రా.
చూసుకో చూసుకో బ్రదర్.
చాలా ఇంపా.
ఏం పౌరుషం రా ఇది.
Ten rupees.
నీకెక్కడిది?
Cab driver water bottle కొనాలంటే వంద ఇచ్చాను రా, వాడు ఇచ్చిన చేంజ్ లో ఉంది.
సరే పద పద.
సరే సరే
రే నువ్వు ఇక్కడే ఉండు, నేను తీసుకొస్తా.
ఓకే.
అన్నా.
అక్కడే మర్చిపోయారా?
అవునన్నా.
హలో
నేను అజయ్ని. వెంకట్ పంపించిన పార్టీ వచ్చిందా?
సార్, నమస్తే సార్, ఎక్కడున్నారు?
నేను థియేటర్లో ఉన్నాను, నువ్వు ఎక్కడున్నావు?
పైన బాల్కనీలో ఉన్నా సార్.
మా వాళ్ళ పార్టీ ఎక్కడరా?
ఇప్పుడే డబ్బులు తీసుకెళ్లారు సార్.
సార్, ఇంట్లో దొంగడు పడ్డాడు.
ఏంటి?
అమ్మగారు కంగారు పడుతున్నారు, త్వరగా ఇంటికి రండి సార్.
పోన్లేరా, పోతే పోయిందా యాభై, కనీసం ఏనా మిగిలగా. అయినా అంతా మన మంచికెళ్ళరా. ఆ అమిత్ గారు అమౌంట్ మొత్తం ముందే ఇచ్చుంటే.
రేయ్ మొత్తం ఇచ్చేట కోటి వైపు ఎందుకు వెళ్తాం రా, మాదాపూర్ వెళ్తాం గానీ. అయినా అది కూడా పోకుండా ఉండాల్సిందిరా. ఛా, కష్టపడి సంపాదించా. భయ్యా ఆడికి వచ్చాగట్లేదు, ఫోన్ లేదు భయ్యా.
బావా చెప్పురా.
మనోడు ఒకడు క్రికెట్ బెట్టింగ్ లో ఐదు లక్షలు కొట్టాడు. ఫారెస్ట్ పబ్ లో పార్టీ ఇస్తున్నాడంట, వచ్చే బా.
అది ఫారెస్ట్ కాదురా, ఫారెస్ట్. అయినా ఎందుకు అంత దోలా?
ప్రాస్
వచ్చిన ఐదు లక్షలు జాగ్రత్త చేసుకోక.
ఏంటి బావా నువ్వు నీ చేదస్తాం.
మీకు ఇప్పుడు అర్థం కాదురా. ఒక ఎంపీఎల్ కి హోండా సిటీ కారు ఓనర్నయ్యా, ఇంకొక ఎంపీఎల్ కి ఊబర్ డ్రైవర్ నయ్యా. నా డౌన్ ఫాల్ కళ్ళారా చూసుకోవడం ఏంది బావా?
ఇంతకీ వస్తున్నావా లేదా?
ఆ ఓసీగా మందంటే ఎందుకు రానరా, వస్తా. ఒక డ్రాపింగ్ ఉంది, అది చూసుకొని వచ్చేస్తా.
భయ్యాకి బెట్టింగ్ లో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది.
ఊరుకోండి సార్, మరీ చెప్తారు మీరు.
ఏ స్పీడ్ బ్రేకర్, స్పీడ్ బ్రేకర్.
అమ్మ ఎవడో నా కొడుకుడు.
రే
అయ్యా రే చెప్తున్నా కొడుక, కళ్ళు ఎక్కడ పెట్టుకుని అడుగుతున్నారా?
ఒరే గుడ్డినా కొడక, నువ్వెక్కడ పడుకుని సడన్ బ్రేక్ వేసావో నేను అక్కడ పడుకుని అడుగుతాను రా.
బ్రేక్ కొడితే గుద్దేస్తావా?
రే సడన్ బ్రేక్ వేసింది కాక ఏంటి ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
సడన్ బ్రేక్ కొడతాను రా, నా ఇష్టం, అయితే గుద్దేస్తావా?
ఏమో ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు? రోడ్డు నీ తాతగారు అనుకున్నావా ఏంటి?
మా తాతగారి
రే మర్యాదగా మాట్లాడేమనుకున్నావు చెప్తున్నా.
అరే రాడ్ తీసుకురమ్మా.
నువ్వు మర్యాదగా మాట్లాడితే నేను మర్యాదగానే మాట్లాడతా.
ఏంట్రా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
నువ్వు
కాసి పోలీస్
రే ఇది అసలే కార్పొరేషన్ బండి, రూపాయి రూపాయి కట్టిస్తా నీ చేత.
నేను నీ చేత కట్టిస్తా.
ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
సార్ రోడ్డు మొత్తం ఖాళీగా ఉంది సార్, వెనక నుంచి వచ్చి గుద్దేశాడు సార్.
చూడండి సార్, రోడ్డు మొత్తం ఖాళీగానే ఉంది, ఈడే సడన్ బ్రేక్ వేసాడు.
సడన్ బ్రేక్ వేస్తే గుద్దేశారు సార్. చూడండి సార్, కార్ ఎంత డ్యామేజ్ అయిందో.
గుద్దగా ఏం చేస్తాను సార్ సడన్ బ్రేక్ వేస్తే?
నువ్వు చేసావు తప్పు, నువ్వు చేసావు.
ఎక్కువ తక్కువ మాట్లాడవచ్చు, వదిలిపెట్టే పని లేదు నేను సార్.
పోలీసులు పదండి.
వాడి మీద కేసు పెట్టి వాడి సంగతి
ఎక్కువ బండి బండి.
కేసు నేను పెడతాను రా.
ఏంటి మీరు ఇక్కడ?
ప్యాసింజర్
నువ్వేం కంగారు పడకమ్మా, నేను చూసుకుంటాగా. నువ్వు పడుకో పడుకో పడుకోమ్మా, అమ్మని చూసుకో.
అలాగే సార్.
రే సంతోష్, ఎక్కడున్నావు?
పెట్రోలింగ్లో ఉన్నాను సార్. ఏమైంది
అర్జెంట్గా కంట్రోల్ రూమ్కి వెళ్ళి టూ అవర్స్ బ్యాక్ నుంచి మా రోడ్ సీసీటీవీ ఫుటేజ్ అంతా తీసుకొని స్టేషన్కి రా, ఓకేనా?
సరే సార్.
ఇక్కడ పార్క్ చేసే లోన్ రండి.
ఇది ఏందిరా మనకి పెంట?
రే, ఎక్కడున్నారు?
పోలీస్ స్టేషన్లో.
పోలీస్ స్టేషనా? ఏమైంది?
ఏం చేయమంటావు? ఆ రెండో వాడి దగ్గర ఫుల్గా డబ్బులు లేవని మూడో వాడి దగ్గర పంపాడు. ఆడి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తుంటే చెత్తలో ఆడు గుద్దాడు.
యాక్సిడెంటా? మీకేం కాలేదుగా?
మాకేం అవ్వలేదులే.
ఇంకా స్టేషన్ దగ్గరే ఉన్నారా? నేను
ఫోన్ ఛార్జింగ్ అయితే ఎంగింది. ఛా,
సార్ మీరు ఎలా వెళ్తారు?
మేము ఏదోలో వెళ్తాం కానీ ఈ రెండు వేలు ఉంచు.
వద్దు సార్.
పర్లేదు ఉంచు భయ్యా. ఏం లేదు భయ్యా, కారులో మా బ్యాగ్ ఒకటి ఉండిపోయింది.
బ్యాగ్లో ఏమున్నాయి సార్?
బట్టలున్నాయి.
బట్టలు బట్టలు.
కేసు బుక్ అయింది కదా సార్, ఇప్పుడు ఓపెన్ చేయకూడదు.
భయ్యా నీకు ఎలా చెప్పు.
పోనీ ఒకసారి కానిస్టేబుల్ అడుగుదామా?
సార్ వాళ్ళు.
రేయ్ ఏం పర్లేదు భయ్యా, రేపు రేపు తీసుకుందాం.
సరే సార్, నేను కాల్ చేస్తాను.
ఓకే భయ్యా.
రే రేపు తీసుకుంటా అంటే నువ్వు?
ఏ రిప్పుకా ఎటా?